హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ రక్షాబంధన్ అండి. ఇది వచ్చేసి రక్షాబంధన్ రోజు తీసిన వ్లాగ్ ఇది. మేము ఈ ఇయర్ అయితే రక్షాబంధన్కి ఇలాగా అయితే సెలబ్రేట్ చేసేసుకున్నామండి. ఎప్పుడు ఒకేలా కాకుండా కొద్దిగా ఈసారి డెకరేషన్ అయితే చేద్దాము పిల్లల్ని కూర్చోబెట్టే దగ్గర అనేసి ఈసారి అయితే ఇలాగా చిన్నగా డెకరేషన్ అయితే చేసేసామన్నమాట. నేను, మా తోడికోడలు, అలానే అమ్మలు, సమిధ మేమందరం కలిసి అయితే ఇలాగా అరేంజ్మెంట్స్ అయితే చేసేసుకుంటున్నాము. ఉన్నట్టుండి వెదర్ అయితే చాలా చల్లబడిపోయిందండి. వర్షం అయితే పడేలాగుంది. వీళ్ళని డెకరేషన్ చేయమనేసి అంటే ఇంకా వీళ్ళ రీల్స్ చేయటమే సరిపోయిందనమాట. ఇంకా ఇలా చేస్తూ ఉండంగానే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. మాకు మా దగ్గర ఉన్నంత వరకు అయితే మేము ఈ విధంగా అయితే డెకరేషన్ అయితే చేసాం. చాలా సింపుల్గా చేసాములేండి, అంతగా ఏమి చేయలేదు. ఇలాగ బంతిపూలతో అయితే చిన్నగా ఇలాగా డెకరేషన్ అయితే చేసేసాము. ఈరోజు హాలిడే అయితే ఇవ్వలేదు కదండి, కొన్ని స్కూల్స్కి కూడా హాలిడే అయితే ఇవ్వలేదు. ప్రతి ఇయర్ అయితే హాలిడే ఇచ్చేవాళ్ళు, మరి ఈ ఇయర్ అయితే ఎందుకు ఇవ్వలేదో తెలియదు. ఈ ఇయర్ పిల్లలకు కూడా స్కూల్ ఉంది, కానీ నేనైతే పిల్లల్ని స్కూల్కి అయితే పంపించలేదు. అమ్ములు ఊరు నుంచి వచ్చింది కదా, ఇంకా పిల్లల కోసం తను అంత దూరం నుంచి వచ్చినప్పుడు నేను పిల్లల్ని స్కూల్కి పంపిస్తే బాగోదు కదా అనేసి ఈ ఒక్కరోజు పిల్లల్ని అయితే ఇంట్లో ఉంచాము. ఇంకా మేము నలుగురం కలిసి అయితే ఈ విధంగా డెకరేషన్ చేసుకుంటున్నాము. ఇక్కడ మాకు లడ్డు కూడా ప్రతి దాంట్లో హెల్ప్ చేస్తూనే ఉంటాడు లేండి వాడు. ఇంకా సమిధ చూడండి ఇక్కడ డెకరేషన్ చేయమంటే ఎలా కూర్చుందో. పిల్లలకి ఫోన్ ఉంటే చాలు, ఇంకేమీ అవసరం లేదు అన్నట్టున్నారు. డెకరేషన్ చేద్దురా అనేసి అంటే ఇక్కడ ఫోన్ చూసుకుంటూ ఉందన్నమాట. మేము ఇలా డెకరేషన్ స్టార్ట్ చేసామో లేదో ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఉన్నట్టుండి వెదర్ అయితే బాగా చేంజ్ అయిపోయింది అనమాట. అనుకుంటూనే ఉన్నాను వర్షం పడుతుంది అనేసి, ఇంకా ఫుల్గా వర్షం అయితే పడుతుంది. చాలా చల్లగా ఉందన్నమాట. అప్పటి వరకు అయితే ఊపిరాడినంతగా ఉంది వేడైతే, సడన్గా చేంజ్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా చిన్నగా డెకరేషన్ అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకేం లేదులేండి, ఒక వాల్కి వచ్చేసి ఇలాగ బంతిపూలు అయితే స్టిక్ చేసేసి కొన్ని ఫ్లవర్స్ అయితే పెట్టేసాము. పిల్లలకి హారతి ఇచ్చేసి కుంకుమ పెట్టడం కోసం అయితే ముందుగా ఈ విధంగా అయితే అరేంజ్ చేసేసుకున్నాం అనమాట. ఈ దీపాంతలు అయితే బాగున్నాయా అండి? ఇవి చిప్పలు అనేసి అంటారు కదా, ఇవి నాకు ఆన్లైన్లో చేద్దాము అనేసి అనుకున్నాను కానీ మర్చిపోయాను దీపాంతలు. అందుకోసమని ఇంకా దీపావళికి తీసుకున్నది ఉంటే అదైతే నేను యూజ్ చేయలేదు, కొత్తగా ఉంది కదా అనేసి తీసుకున్నాను. ఇంకొక ప్లేట్లో అయితే అక్షింతలు వేసేసాను. ఒక స్వీట్ బాక్స్ అయితే తెచ్చేసి ఇంకా పిల్లలిద్దరికి రాఖీ కట్టిద్దాము అనేసి ఇంకా ఇలా అయితే అరేంజ్మెంట్స్ అయితే చేసేసామన్నమాట. మీకు తెలుసు కదా, లడ్డు బంటి వీళ్ళే వీళ్ళిద్దరికి ఉన్నది వీళ్ళిద్దరు.
ఇంకా వీళ్ళిద్దరిని అయితే కూర్చోబెట్టేసి మేము ఇక్కడ రాఖీ కట్టించడానికి అయితే ఇంకా రెడీ అయిపోయాము. అప్పటికి ఫుల్ వర్షం అయితే పడుతూనే ఉంది. రాఖీ ముందు రోజు అయితే మేము షాపింగ్ చేసాము. షాపింగ్కి వెళ్ళేది వీడియో చేద్దాము అనేసి అనుకున్నాను, కానీ ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఆ గందరగోళంలో అయితే నేను ఎటువంటి వీడియో అయితే షూట్ చేయలేదు. పిల్లలు రాఖీ కట్టిన తర్వాత అక్క వాళ్ళకి గిఫ్ట్స్ అయితే ఇస్తారు కదా, ఇంకా దానికోసం అయితే షాపింగ్ చేసామన్నమాట. ఆ రోజు సండే రోజు మేమైతే షాపింగ్కి వెళ్ళాము. ఇంక ఇక్కడ అమ్ములు వచ్చేసి ముందు బంటి పెద్దోడు కాబట్టి బంటికి అయితే రాఖీ కట్టేస్తుంది. ముందు బొట్టు పెట్టేసి హారతి ఇచ్చిన తర్వాత స్వీట్ పెడతారు కదా, స్వీట్ పెట్టిన తర్వాత రాఖీ కట్టింది. రాఖీ కట్టిన తర్వాత అయితే అక్షింతలు వేస్తుంటే ఇంకా ఇక్కడ కాళ్ళు మొక్కమంటే బంటి కొద్దిగా పెద్దవాడయ్యాడు కదా, ఇంకా కాళ్ళు మొక్కను అనేసి అంటున్నాడు. ఇంకా మేమైతే కంపల్సరీ కాళ్ళు మొక్కాలి అనేసి అంటే ఇక తప్పదు అన్నట్టయితే మొక్కాడు అనమాట. పెద్దవాడయ్యాడు కదా, చిన్నగా ఉన్నప్పుడైతే ముందు కాళ్ళు మొక్కుతూ ఉండేవాడు, ఇప్పుడు పెద్దవాడు అయ్యాడు కాబట్టి కాళ్ళు మొక్కమన్నా కానీ మొక్కను అనేసి అంటున్నాడు. ఇన్సల్ట్గా ఫీల్ అవుతున్నాడు అనమాట. ఏం కాదు, సంవత్సరానికి ఒకసారి అక్క కాళ్ళు అయితే మొక్కాలి అనేసి వాళ్ళ మమ్మీ చెప్పంగానే ఇంకా కాళ్ళు అయితే మొక్కాడు అనమాట. ప్రేమలు అన్నవి ఉంటూనే ఉంటాయి, కానీ ఇంకా పెద్దవాడు అయిపోయాడు కదా, అలాంటి ఏం అవసరం లేదు అనేసి అంటున్నాడు. ఇంకా బంటికి రాఖీ అయితే కట్టేసిన తర్వాత ఇంకా లడ్డూకి అయితే కట్టడం స్టార్ట్ చేసింది అనమాట. ఈసారి అయితే మా ఆడపడుచు వాళ్ళైతే ఎవరు రాఖీ కట్టడానికి రాలేదు. మా హస్బెండ్ వాళ్ళకి వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు కదా, కాకపోతే ఎవరు రాలేదనమాట. ప్రతి ఇయర్ అయితే మా పెద్ద ఆడపడుచు వచ్చేది, కాకపోతే ఈ ఇయర్ తను కూడా రాలేదు. ఇంకా ప్రతి ఇయర్ రావాలి అన్నా కానీ వాళ్ళకు కూడా టైం ఉందో లేదో మనం కూడా తెలుసుకోవాలి కదా. ఈ ఇయర్ అయితే రావటానికి కుదరదు అనేసి చెప్పింది. ఇంకా మా మేము మా పిల్లలతోటి మేమైతే ఈ ఇయర్ సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. వీళ్ళు హ్యాపీగా ఉంటే అంతకన్నా మనకేం కావాలండి. కాబట్టి వీళ్ళు హ్యాపీనెస్ కోసం అయితే మేము ఇలాగ అయితే చేసేసుకున్నాము. ఇంకా ఇప్పుడు అంటే ఇలానే ఉంటుంది, రేపు మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇలాంటి ప్రేమలు ఉంటాయో ఉండవో మనకైతే తెలియదు కదండి. ఆడపిల్లలకి హస్బెండ్ పంపిస్తారో లేదో, మగపిల్లలు వాళ్ళ భార్యలు పంపిస్తారో లేదో కూడా తెలియదు కదా. ఇప్పుడు ఉన్నంత వరకు వీళ్ళు హ్యాపీగా కలిసిమెలిసి ఉంటే బాగుండు కదా అనేసి అనిపిస్తుంది. ఇంక ఇక్కడ ముందు పెద్దది కాబట్టి అమ్మలు కట్టేసిన తర్వాత ఇంక ఇక్కడైతే సమిదాతోటి కట్టించేస్తున్నాము. ముందు పెద్దవాళ్ళకే ఇస్తూ ఉంటారు కదా, సమిద కూడా ఇంక ఇక్కడ బంటికి అయితేనే రాఖీ అయితే కట్టేస్తుంది అనమాట. చూడండి హారతి అయితే ఎలా ఇస్తుంది ఇక్కడ సమిద. మనం చెప్పేది ఒకటి, తను చేసేది ఒకటి. మనం ముందుగానే చెప్పాము మేము ఇలా చేయాలి ఇలా చేయాలి అంటే సరే సరే అనేసి అనేది. తర్వాత మళ్ళీ తనకి ఇష్టం వచ్చినట్లు చేసింది. ఇక పిల్లలు వింటారా అండి మన మాటలు, వినరు కదా. ఇక్కడ చూడండి వాళ్ళ అన్నయ్య అయితే ఐఫోన్ కొనుక్కున్నాడు. ఇంకా ఐఫోన్లో ఫొటోస్ అయితే బాగా వస్తాయి, నేను నిన్ను మంచిగా తీస్తాను అనేసి అంటూనే ఉన్నాడు రాఖీ తీసినప్పటి నుంచి. వీళ్ళ ప్రేమలు ఇలానే ఉంటే బాగుంటుంది పెద్ద అయిన తర్వాత కూడా అనేసి అనిపిస్తుంది అనమాట. ఇప్పటికి వీళ్ళు చిన్నవాళ్ళైనా కానీ ఒకరినొకళ్ళు ఏ విషయంలో అయినా కానీ షేరింగ్ కేరింగ్గా ఉంటారు. అలానే పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా ఉంటే బాగుంటుంది కదా అనేసి నేనైతే పర్టికులర్గా అనుకుంటూ ఉంటాను. ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత బంటికి అయిపోయిన తర్వాత ఇంకా లడ్డు కూడా రాఖీ అన్నది కట్టేస్తుంది సమిద. ఇక్కడ సమిద చిన్నది కదా, కాళ్ళు మొక్కొచ్చా అనేసి అనుకుంటారేమో. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా కానీ రాఖీ రోజైతే కంపల్సరీ ఆడవాళ్ళకి మగవాళ్ళు అయితే కాళ్ళు మొక్కుతారు కదా. అలా అనేసి నేను కూడా ఫస్ట్ మొక్కించకూడదేమో అనేసి అనుకున్నాను. ఇంకా మా తోడికోడలు వచ్చేసి ఏం కాదు మొక్కొచ్చు అనేసి అనింది. ఇంకా అందుకోసం అనేసి ఇంకా తను బంటి అయితే కాళ్ళు మొక్కేశాడు. ఇంకా బంటికి బంటిది అయిపోయింది కదా, ఇంకా లడ్డుకి అయితే సమిద రాఖీ అయితే కట్టేస్తుంది అనమాట. ఇయరు లడ్డు అయితే సమిదకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇచ్చాడు. నేను అది మీతో షార్ట్లో అయితే షేర్ చేసేసుకుంటాను లడ్డు ఏం గిఫ్ట్ అయితే ఇచ్చాడో. బంటి అయితే సమిదాకి డ్రెస్ అయితే ప్రజెంట్ చేశాడు. ఇంకా నేను ప్రతి ఇయర్ డ్రెస్ ఎందుకులే అనేసి ఇంకా డ్రెస్ అయితే తీసుకోలేదు. వాళ్ళ తమ్ముడు పెట్టినట్టుగా ఈసారి నేను ఒక గిఫ్ట్ అయితే చేద్దాము అనేసి అనుకున్నాను. ఇంకా అలానే చేసామన్నమాట. నేను మీతో షార్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను లడ్డు ఏమైతే ఇచ్చాడో. బట్టలు అంటే కొన్ని రోజులు వేసుకుంటాము, తర్వాత తీసేస్తాం కదండి. ఏదన్నా చేపించాము అనేసి అంటే లైఫ్ లాంగ్ గుర్తుంటుంది కదా, ఈ ఒకేషన్కి ఇది చేపించాము అనేసి ఉంటుంది కదా అనేసి ఈసారి అయితే నేను ఎటువంటి డ్రెస్ అయితే తీసుకోలేదు, బంటియే తీసుకున్నాడు. ఇంకా వీళ్ళిద్దరికి రాఖీ కట్టేసిన తర్వాత ఇంకా గిఫ్ట్ టైం అయితే వచ్చేసింది కదా. ఇంకా పిల్లలు ఆడపిల్లలకి వీళ్ళిద్దరు అయితే డ్రెస్సెస్ తీసుకున్నారు. లడ్డు వచ్చేసి అమ్ములకి గిఫ్ట్ చేస్తున్నాడు, బంటి సమిదాకి అయితే గిఫ్ట్ చేస్తున్నారు అనమాట. వీళ్ళ నలుగురికి వీళ్ళు నలుగురు అంతే, వీళ్ళు హ్యాపీగా ఉంటే చాలు అనేసి అనిపిస్తుంది నాకైతే. చాలా బాగుంటారు పిల్లలు నలుగురు కొట్టుకున్నా ఏమన్నా అయినా కానీ వాళ్ళ వరకు వాళ్ళు ఎలా ఉన్నా కానీ చాలా మంచిగా ఉంటారు. వీళ్ళలో నలుగురిలో నాకు నచ్చే విషయం అయితే అదేనండి, ఎప్పుడూ కొట్టుకుంటూనే ఉంటారు. కానీ బయట వాళ్ళు ఎవరైనా ఏమన్నా అన్నారు అనేసి అంటే నలుగురు ఒకటవుతారనమాట. ఇలానే పెద్ద ఈ పెళ్ళిళ్ళు అయినా కూడా ఇలానే ఉంటే బాగుండు అనేసి నా మనసుకి ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది వీళ్ళు నలుగురిని చూసిన తర్వాత. ఇంకా అలాగా బట్టలు అయితే పెట్టిన తర్వాత డ్రెస్సెస్ అయితే చేంజ్ చేసేసుకున్నారు. ఈ డ్రెస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. బాగుంది ఇద్దరికి. సేమ్ డిజైను, కలర్స్ వేరేగా తీసుకున్నాం అనమాట. ఎప్పుడైనా డ్రెస్సెస్ అన్నవి చేంజ్ చేసుకోవచ్చు కదా వీళ్ళిద్దరు అనేసి, ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు కదా అనేసి ఇలాగా కొద్దిగా అటు ఇటు కలర్ వేరు, అలానే డిజైన్ కూడా కొద్దిగా చేంజ్ ఉందన్నమాట. ఇంకా డ్రెస్సెస్ అయితే మార్చుకొని ఇంకా వాళ్ళ రీల్స్, ఫొటోస్, షూట్స్ అవన్నీ ఏమేమో చేసేసుకున్నారు. కూడా ఇలానే రాఖీ అన్నది సెలబ్రేట్ చేసేసుకున్నారా అండి మీ అన్నదమ్ములతోటి, అక్క చెల్లెళ్ళతోటి? నేనైతే అలానే అనుకుంటున్నాను. నాతోటైతే ఒకసారి కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసేసేయండి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అన్నది. ఇదేనండి ఈ రోజుకి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.